నెల్లూరు జిల్లా కోవూరు డివిజన్ వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో జీఎస్టీ 2.0 అవగాహన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో రైతులు, సంబంధిత శాఖ అధికారులు ట్రాక్టర్లతో ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోవూరు నియోజకవర్గ GST special officer Ramesh Naik, Nellore, Ongole జిల్లా వాణిజ్యాల శాఖ జాయింట్ కమిషనర్ కిరణ్ కుమార్ పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీఎస్టీ 2.0 పేద మధ్యతరగతి వర్గాలకు, వ్యవసాయ, విద్య, వ్యాపార రంగాలకు ఎంతగానో ఉపయోగపడుతుందని జీఎస్టీ 2.0 కోవూరు నియోజకవర్గ స్పెషల్ ఆఫీసర్ రమేష్ నాయక్ తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సుబ్బయ్య, ఎంపీడీఓ శ్రీహరి, ఏడీఏ అనిత, ఏఓ రజని, సంబంధిత శాఖ అధికారులు, రైతులు పాల్గొన్నారు.
ఏడీ గారు కూడా ఉన్నారు. వాళ్ళ నేతృత్వంలో మేము వాణిజ్య పన్నుల శాఖ సంయుక్తంగా కలిసి కోవూరు మండల హెడ్ క్వార్టర్స్లో ఈరోజు ఈ ప్రోగ్రాము మన కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మేము ఈ ప్రోగ్రాం ఆర్గనైజ్ చేస్తున్నాం. ఈ జీఎస్టీ రిఫార్మ్స్ ఏదైతే మనకు 2017 సంవత్సరంలో జీఎస్టీ 1.0 అంటారు, జీఎస్టీ చట్టం అమల్లోకి వచ్చిన జూలై నుండి 7 ఏళ్ల తర్వాత ఇప్పుడు ఈ జీఎస్టీ చట్టంలో చేసిన మార్పుల జీఎస్టీ 2.0 అంటున్నారు ఈ రిఫార్మ్స్ని. దీనివల్ల నా పేరు కిరణ్ కుమార్, నేను వాణిజ్య పన్నుల శాఖలో నెల్లూరు, ఒంగోలు జిల్లాలకు జాయింట్ కమిషనర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడ కోవూరు రావడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన కేంద్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా లాంచ్ చేసిన జీఎస్టీ 2.0 రిఫార్మ్స్ దాదాపు 300 వస్తువుల మీద జీఎస్టీ రేట్ తగ్గడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఒక నెల రోజుల పాటు సెప్టెంబర్ 25 నుండి అక్టోబర్ 19వ తారీఖు వరకు ఈ జీఎస్టీ రిఫార్మ్స్ గురించి అవగాహన కల్పించడానికి ఈ ప్రోగ్రామ్స్ చేపడుతున్నాము. ఈరోజు థీమ్ ఏంటంటే, మన రైతులకు, రైతాంగ సెక్టర్కి ఏదైతే ఉందో బాగా పన్ను రేట్లు తగ్గాయి. ఫర్ ఎగ్జాంపుల్ ట్రాక్టర్స్ మీద గతంలో 12% జీఎస్టీ ఉండేది, ఇప్పుడు 5% తగ్గింది. అదే రకంగా ట్రాక్టర్ స్పేర్ పార్ట్స్ మీద ఏకంగా 18% జీఎస్టీ ఉండేది, ఇప్పుడు 5% తగ్గింది. ఈవెన్ పాల క్యాన్లు, ఇట్లా చిన్న చిన్న వస్తువుల మీద కూడా పాల క్యాన్ల మీద 12% ఉండేది, రైతులకు కొంచెం భారం అనిపించేది, ఇప్పుడు అది 5% తగ్గింది. ఇట్లా రైతులకు సంబంధించి హార్వెస్టర్స్ 12%.